Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో క్రిస్పీ క్రిస్పీగా ఈవినింగ్ టైం టీ టైంలోకి ఏమైనా స్నాక్స్ కావాలి అనుకున్నప్పుడు పదే పది నిమిషాల్లో అయిపోయే ఒక కప్పు బియ్య పిండితో ఈ స్నాక్స్ని ప్రిపేర్ చేయండి. చాలా ఇష్టంగా తినేస్తారు. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా వస్తాయి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానంలోకి వెళ్ళిపోదాము. దానికోసం నేను ఇక్కడ ముందుగా ఒక బౌల్ తీసుకున్నానండి. బౌల్లోకి ఒక కప్పు వరకు బియ్య పిండిని తీసుకున్నాను. నేనైతే మిల్లు బయట మిల్లు ఆడించిన పిండిని అయితే తీసుకున్నాను. మీరు బయట సూపర్ మార్కెట్లో కొనుక్కున్న పిండినైనా వాడుకోవచ్చు. రెండు గరిటెల వరకు పెరుగునైతే వేసుకున్నానండి. పుల్ల కొంచెం పుల్లగా ఉన్న పెరుగు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని మనకి పునుగుల బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలండి. వాటర్ అయితే మొత్తం ఒకేసారి వేసేయకండి, మనకి పల్చగా అయిపోతుంది. కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇక్కడ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పట్టాయి. ఇప్పుడు దీంట్లోకి మీడియంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, ఒక రెండు పచ్చిమిర్చి, చిన్నగా తరుక్కున్నటువంటి ఒక ఇంచు వరకు అల్లం, ఇంకా ఫ్రెష్ కొత్తిమీర కూడా వేసుకున్నానండి. కరివేపాకు కూడా ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదు అందుకోసమే వేయలేదు. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, టేస్ట్కి సరిపడేంత సాల్ట్ కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఇక ఫైనల్గా దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వంట సోడాని కానీ ఈనోని కానీ వేసుకోవాలండి. ఇది వేసుకోవటం వల్ల మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. చక్కగా కొంచెం పొంగుతూ కూడా వస్తాయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ చూసారు కదా, ఆ విధంగా ఉండాలి. పల్చగా ఉంటే మరి నూనె పీల్చేసుకుంటుందండి, గట్టిగా ఉంటే లోపల ఉడకకుండా వస్తుంది. కాబట్టి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో పిండి అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ మీకు ప్యాన్ తీ ప్యాన్కి ఎన్ని అయితే పునుగులు పడతాయో అన్ని పునుగులను అయితే వేసుకోవాలండి. చూడండి, వీటన్నిటిని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒక కొంచెం సేపు అయితే ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. టూ మినిట్స్ అయిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేసుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ అయితే రావాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఇక ఆయిల్లో నుంచి బయటకు తీసేసుకోవటమే అండి. చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ఈ కప్పు బియ్య పిండితో ఈ రెసిపీని అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయో ఖచ్చితంగా కామెంట్స్లో షేర్ చేసుకోండి. అండ్ అలానే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Ready to eat. Thank you so much for watching my channel. Bye bye friends.